Welcome to Janata TV. Jawahar Nagar municipal corporation పరిధిలో బీఆర్ఎస్ పార్టీకి రోజు రోజుకి ఆదరణ మరింత పెరుగుతోంది. ఒకవైపు మల్లారెడ్డి చతురతతో, దానికి తోడు స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉండడంతో మే 13న జరిగే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి మెజారిటీ ఓట్లు దక్కే అవకాశం ఉంది. దానికి తోడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ఉండడం కలిసొచ్చే అంశం. అయితే ద్వితీయ స్థానంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మెజారిటీ ఓట్లు సాధించేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తోంది. స్థానికంగా గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీకి బలమైన క్యాడర్ లేకపోవడంతో వెనుకంజలో ఉంది. అయితే ఎన్నికలకు మరో 2 రోజులు గడువు ఉండడంతో కాంగ్రెస్ పార్టీ పుంజుకునే అవకాశం కూడా లేకపోలేదు. కేంద్రంలో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మాత్రం ప్రస్తుతానికి మూడో స్థానంలోనే ఉందని చెప్పొచ్చు. కేవలం అభ్యర్థి వచ్చినప్పుడు హల్చల్ చేయడం, డబ్బులిచ్చి జనాలను తీసుకురావడం, డీజేలు పెట్టి హల్చల్ చేయడం తప్ప ఓటర్ నాడిని పట్టుకోవడంలో bjp అభ్యర్థి ఈటల రాజేందర్ విఫలమయ్యారని చెప్పొచ్చు. అయితే పోలింగ్ మరికొన్ని రోజులు గడువు ఉండడంతో ఈటల రాజేందర్ స్వయంగా జవహర్ నగర్ పై దృష్టి సాధిస్తే కొద్దిగా మెరుగైన ఫలితాలు రాబట్టవచ్చు. లేని ఎడల ఈటల రాజేందర్ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మూడో స్థానానికి పరిమితం కావాల్సి వస్తుంది.
జై తెలంగాణ. అన్నా సీనన్నా
ఆ చెట్టు ఆటం వస్తుంది.
అన్న మీరు జరగండి కొంచెం. సార్ సార్
చల్.
అన్న కొంచెం జరగండి. అన్న కొంచెం ముందు నుంచి జరగండి.
అన్న
కొంచెం జరగండి అన్న. పాంప్లెట్ ఇవ్వండి.
ఇటు జరుగు సైడ్.
సార్ సార్
ఆ చెట్టు ఆటం వస్తుంది.
అన్న మీరు జరగండి కొంచెం. సార్ సార్
చల్.
అన్న కొంచెం జరగండి. అన్న కొంచెం ముందు నుంచి జరగండి.
అన్న
కొంచెం జరగండి అన్న. పాంప్లెట్ ఇవ్వండి.
ఇటు జరుగు సైడ్.
సార్ సార్.
కొంచెం వెనక్కి.
సత్యనారాయణ కాలనీ నాగారం మున్సిపాలిటీలో ఎస్సీ కాలనీలో మేమంతా కూడా మా జగన్ అన్న కానీ, మా శ్రీధర్ ప్రెసిడెంట్ కానీ, శ్రీనివాస్, ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారు. ఏ ఊరికి పోయినా, ఏ కాలనీకి పోయినా. ఎందుకంటే మనం నాగారం అన్ని రకాలు కూడా 15-20 కోట్లతోటి మనం డెవలప్ చేసినాం. ఎక్కడ లేని విధంగా స్టామ్ వాటర్ కోసం పైప్ లైన్ కూడా ఇచ్చినాం. ఇవన్నీ కూడా కరెంటు పనులు చేసినాం, నీళ్ళ పని చేసినాం. మన కేసీఆర్ గారు వాటర్ ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, మంచి రోడ్లు వేపించిండు, స్టామ్ వాటర్ పైప్ లైన్ ఇప్పించిండు 8 కోట్లతోటి. ఇవన్నీ చేసిన ఘనత మనది. కాబట్టి మనకే ఆదరణ ఉన్నది. నాగారం మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా మేము బీఆర్ఎస్కి వేస్తాం, కాంగ్రెస్కు వెయ్యం. ఎందుకంటే కాంగ్రెస్ ఏం చేసింది, వాళ్ళకి కాంగ్రెస్కు ఓటు అడిగే హక్కు కూడా లేదు. వాళ్ళు ఏం చేయలేదు. 10 ఏళ్ళ ముందున్నప్పుడు ఏం చేయలేదు. ఇప్పుడు 4-5 నెలల సంది మొత్తం నానా భీమత్సం చేసి ఇచ్చిపెట్టారు. 5 నెలల్లో 550 రకాల ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఒక పింఛన్ సరిగా పడతలేదు, ఒక నీళ్లు సరిగా వస్తలేదు, ఒక కరెంట్ సరిగా వస్తలేదు, ఒక రోడ్లు సరిగా వస్తలేదు. ఒక్క దినం వాన పడితే 16-17 మంది చచ్చిపోయారు. అంతా ఒక దినమంతా కరెంటు బంద్ అయింది. వాళ్ళ పరిపాలన అట్లుంది. వాళ్ళకి అడ్మిషన్ వస్తలేదు, అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు, ఏం వస్తలేదు, పరిపాలన వస్తలేదు. రాజకీయం వాళ్ళు దాదాగిరి చేస్తారు, గుండాగిరి చేస్తారు, కూలగొడుతున్నారు, కానీ పరిపాలన చేస్తలేరు. ఇక్కడ
సార్, malkajgiri బీఆర్ఎస్ ప్రధాన పోటీ ఇప్పుడు ఏ పార్టీ ఇస్తున్నాం? కాంగ్రెస్ ఇస్తున్నది, bjp ఇస్తుంది అనుకుంటున్నారు?
BJP Congress third place అయ్యా. మా చంద్రారెడ్డి కూడా ఇలా మా పార్టీకి మోసం చేసి వాళ్ళకి పోయిండు బీజేపీలకు.
bjp.
Third place Congress, second place BJP. ఉన్న సర్వేలని చెప్తున్నాయి. మా క్యాండిడేట్ భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. జై తెలంగాణ.
కొంచెం వెనక్కి.
సత్యనారాయణ కాలనీ నాగారం మున్సిపాలిటీలో ఎస్సీ కాలనీలో మేమంతా కూడా మా జగన్ అన్న కానీ, మా శ్రీధర్ ప్రెసిడెంట్ కానీ, శ్రీనివాస్, ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారు. ఏ ఊరికి పోయినా, ఏ కాలనీకి పోయినా. ఎందుకంటే మనం నాగారం అన్ని రకాలు కూడా 15-20 కోట్లతోటి మనం డెవలప్ చేసినాం. ఎక్కడ లేని విధంగా స్టామ్ వాటర్ కోసం పైప్ లైన్ కూడా ఇచ్చినాం. ఇవన్నీ కూడా కరెంటు పనులు చేసినాం, నీళ్ళ పని చేసినాం. మన కేసీఆర్ గారు వాటర్ ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, మంచి రోడ్లు వేపించిండు, స్టామ్ వాటర్ పైప్ లైన్ ఇప్పించిండు 8 కోట్లతోటి. ఇవన్నీ చేసిన ఘనత మనది. కాబట్టి మనకే ఆదరణ ఉన్నది. నాగారం మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా మేము బీఆర్ఎస్కి వేస్తాం, కాంగ్రెస్కు వెయ్యం. ఎందుకంటే కాంగ్రెస్ ఏం చేసింది, వాళ్ళకి కాంగ్రెస్కు ఓటు అడిగే హక్కు కూడా లేదు. వాళ్ళు ఏం చేయలేదు. 10 ఏళ్ళ ముందున్నప్పుడు ఏం చేయలేదు. ఇప్పుడు 4-5 నెలల సంది మొత్తం నానా భీమత్సం చేసి ఇచ్చిపెట్టారు. 5 నెలల్లో 550 రకాల ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఒక పింఛన్ సరిగా పడతలేదు, ఒక నీళ్లు సరిగా వస్తలేదు, ఒక కరెంట్ సరిగా వస్తలేదు, ఒక రోడ్లు సరిగా వస్తలేదు. ఒక్క దినం వాన పడితే 16-17 మంది చచ్చిపోయారు. అంతా ఒక దినమంతా కరెంటు బంద్ అయింది. వాళ్ళ పరిపాలన అట్లుంది. వాళ్ళకి అడ్మిషన్ వస్తలేదు, అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు, ఏం వస్తలేదు, పరిపాలన వస్తలేదు. రాజకీయం వాళ్ళు దాదాగిరి చేస్తారు, గుండాగిరి చేస్తారు, కూలగొడుతున్నారు, కానీ పరిపాలన చేస్తలేరు. ఇక్కడ
సార్, malkajgiri బీఆర్ఎస్ ప్రధాన పోటీ ఇప్పుడు ఏ పార్టీ ఇస్తున్నాం? కాంగ్రెస్ ఇస్తున్నది, bjp ఇస్తుంది అనుకుంటున్నారు?
BJP Congress third place అయ్యా. మా చంద్రారెడ్డి కూడా ఇలా మా పార్టీకి మోసం చేసి వాళ్ళకి పోయిండు బీజేపీలకు.
bjp.
Third place Congress, second place BJP. ఉన్న సర్వేలని చెప్తున్నాయి. మా క్యాండిడేట్ భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. జై తెలంగాణ.